సో సాధారణ మనలాంటి యావరేజ్ విద్యార్థుల కోసం గ్రూప్ 2 ప్రిపరేషన్లో భాగంగా మీ ఇంట్లో లేదా మీ చుట్టుపక్కల ఎవరైనా తెలివైన విద్యార్థులు ప్రిపేర్ అవుతుంటారు కదా, వాళ్ళు ఆల్రెడీ నోట్స్లు తెచ్చుకొని ఇట్లా అండర్లైన్లు కొట్టింటారు, ప్రతి దానికి ఇట్లా అండర్లైన్ కొట్టింటారు. సో నేను మీకు చెప్పబోయే చిట్కా ఏమంటే, మీరు కూడా వాళ్ళు ఏ నోట్స్ అయితే కొన్నారో అవి నోట్స్ తెచ్చి కొనుక్కొని జస్ట్ చదవద్దండి. వాళ్ళ ప్రిపరేషన్ అయిపోయినాక మనం ఏం చేయాలా, వాళ్ళ బుక్ తెచ్చుకొని ఇలా వాళ్ళు ఎక్కడైతే అండర్లైన్ చేసినారో మీరు కూడా అండర్లైన్ చేసుకోండి వాళ్ళ బుక్కుల్లో. అప్పుడైతేనే మనం సక్సెస్ అవుతాం. అంటే ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్ అనేది మనకు తెలుస్తుంది. ముఖ్యంగా మన విజయానికి దోహదపడుతుంది. చూడాలంటే వాళ్ళు కొనిన బుక్కులు మనం కొనుక్కోవాలి. సేమ్ వాళ్ళు తెలియకోకుండా వాళ్ళతో బుక్ ఇప్పించుకొని ఇలా శుభ్రంగా అండర్లైన్ చేసుకుంటూ పోవడమే మన సక్సెస్ రావడం గల కారణం. మన అంటే యావరేజ్ ఈ బిలో స్టూడెంట్స్ మాత్రము ఏదో ఒకటి బిట్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ మన చుట్టుపక్కల సరౌండింగ్స్ని గమనించండి. గుర్తిస్తే మీ ఫ్రెండ్స్ ఏం ప్రిపేర్ అవుతున్నారు లేదా మీ కోచింగ్ సెంటర్లో ఏం ప్రిపేర్ అవుతున్నారు అవి తెచ్చుకొని వాళ్ళు అండర్లైన్ తెచ్చినట్టు మాత్రమే చదవండి. నేను చెప్తా బుక్స్, నాగార్జున ఎకానమీ బాగుంది, రేకవల్లి సౌజన్య సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు హరికృష్ణ వీళ్ళంతా బాగా చదువుతున్నారు, వెబ్సైట్లు ఉన్నాయని. ఇంత గందరగోళం మధ్యలో అవి బుక్స్ కొనగానే కెపాసిటీ ఉంది కానీ అవి దాంట్లో ఏ టాపిక్లో ఏది ఇంపార్టెంట్ అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అని ఎవరు చెప్పరు. చెప్తారు బుక్ ఏమో బాగుంది అంటారు, కానీ ఏ టాపిక్ ఇంపార్టెంట్ ఏ లైన్ అనేది తగులుతుంది అనేది కూడా మనకి ఇంపార్టెంట్ అది చెప్పలేము. సో వీటి కోసం హై ఇంటెలిజెంట్ వాళ్ళని జస్ట్ సరదాగా అట్లా బుక్ ఇప్పించుకోండి. వాళ్ళకి కావాల్సిన ఏమన్నా ఉంటే ఎనర్జీ కూడా డ్రింక్ తాపించి, ఏదన్నా టిఫిన్ తినిపించి, మసాలంగా ఒక రోజు రెండు రోజులు ఇప్పించుకొని, ఈ మన ఫోన్లు ఉన్నాయి, ఫోన్లో అట్లా స్లాష్లు తీసుకున్నా మనకి చాలా చక్కగా ఉంటుంది. ఆ తర్వాత ప్రిపరేషన్ కానీ తక్కువ టైంలోనే ఎక్కువ సక్సెస్ కొట్టడానికి 100% ఛాన్స్ ఉంటుంది. నన్ను నమ్మండి, మీ simhapraveenkumar. ఇది ప్రాక్టికల్గా జరిగింది అదే. కనీసం దీన్ని గుడ్డిలో మెల్ల అని అంటారు. మీరు నన్ను పాటిస్తారనుకుంటున్నాను. నచ్చితే గినా ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.